హలో ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ చేయండి. జగదాత్రి కేదార్ ఇంటికి వస్తే అప్పుడు నిషి అంటుంది, ఆగండి, మీరు ఇంట్లో ఉండాలి అని అంటే ఎక్కడైతే మీరు ఆ ప్రసాద్ అంకుల్ మీద కంప్లైంట్ ఇచ్చారో అక్కడికే వెళ్ళి కేసు వాపస్ తీసుకోండి అని కోపంగా అంటుంది. అప్పుడు వైజయంతి కూడా కన్నీళ్ళు పెట్టుకొని, నువ్వు అన్నయ్య గారి కాళ్ళు పట్టుకుంటావో ఆయన క్షమాపణ చెప్పుకుంటావో నాకు తెలీదు, మాధురి మాత్రం ఆ ఇంటి కోడలు కావాలా అంతే అంటుంది. అప్పుడు జగదాత్రి కన్నీళ్ళతో, ఎవరేమనుకున్నా సరే నేను కేసు వెనక్కి తీసుకోను, మా అమ్మకి న్యాయం జరగాల్సిందే అని అంటూ ఉంటుంది. అప్పుడు సుధాకర్ కూడా, వద్దమ్మా జగదాత్రి నువ్వు కేసు వెనక్కి తీసుకోవద్దు అంటే, ఏందబ్బా నువ్వు అనేది అని వైజయంతి అంటుంది. అంటే జ నిజం తెలియడం జగదాత్రికి అవసరం, అలాగే మనకు కూడా చాలా అవసరం అని సుధాకర్ అంటాడు. అనేసరికి ఆ తర్వాత మళ్ళీ జగదాత్రి అంటుంది, నేను చేసింది తప్పు అని అంటే క్షమాపణ చెప్పడమే కాదు, ఆయన కాళ్ళు పట్టుకోవడానికని నేను సిద్ధంగా ఉన్నాను అని అంటూ ఉంటుంది. అప్పుడు కౌశికి మాత్రం ఎంతో ప్రేమగా ఏ కృతజ్ఞతగా చూసినట్టు చూస్తూ ఉంటుంది. ఇంకా మరి తర్వాత ఏం జరుగుతుందో ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. ప్లీజ్ మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.